మంచిర్యాల జిల్లా మందమర్రి మార్కెట్లో ప్రపంచ కార్మిక దినోత్సవం మేడేను మందమర్రి మార్కెట్ వ్యాపారస్తుల సంఘం, భగత్ సింగ్ యువత సంయుక్తంగా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మున్సిపాలిటీ సిబ్బంది అయిన పారిశుద్ధ్య కార్మికులకు శాలువాలతో సన్మానించి పండ్లు పంచిపెట్టారు. మార్కెట్ కమిటీ అధ్యక్షుడు తమ్మిశెట్టి విజయ్ మాట్లాడుతూ కార్మికులకు ఎప్పుడూ మార్కెట్ కమిటీ మద్దతుగా ఉంటుందని తెలిపారు. భగత్ సింగ్ యువత రాయబారపు కిరణ్ మాట్లాడుతూ ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని ప్రతి ఒక్క సంస్థలో పనిచేసే ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని మరియు సంస్థలో పనిచేసే ప్రతి ఒక్కరూ వారి సమస్యలకు మద్దతుగా వెన్నంటి ఉండి పరిష్కరించుకోవాలని కోరారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మేడే.
ఈరోజు మేడే సందర్భంగా మన మందమర్రి మున్సిపాలిటీ పనిచేస్తూ మన మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికులకి మన మార్కెట్ వ్యాపార కమిటీ మరియు భగత్ సింగ్ యువత సంయుక్తంగా కలిసి చిన్న సన్మానం చేయడం జరుగుతుంది.
ఈరోజు మందమర్రి మార్కెట్ కమిటీ మరియు భగత్ సింగ్ యువత ఆధ్వర్యంలో మున్సిపాలిటీ సిబ్బంది పారిశుద్ధ్య కార్మికులకు సన్మానం చేయడం ఆనందంగా వ్యక్తపరుస్తున్నాను. ఇందులో భాగంగా ఇక్కడ వీచేసిన వ్యాపార కమిటీ మెంబర్స్కి, మా భగత్ సింగ్ యువతకు అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ కార్మిక దినోత్సవం చేసుకోవడం ప్రతి ఇండస్ట్రీలో కానీ ప్రతి విధానంలో కానీ చేసుకోవాల్సిన అవసరం ఎంత మాత్రం కూడా ఉంది.